Lifestyle friends, ఈరోజు మా ఇంటి నాగుల చవితి పండుగ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను నాగుల చవితి రోజు ఈరోజు నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎలా పూజ చేసుకున్నానో ఈరోజు మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నేను నైవేద్యంగా ఏం ప్రిపేర్ చేశాను, అలాగే అవి ఎలా తయారు చేశానో కూడా ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి వెంటనే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అక్కడ ఉన్న వీడియోస్ అన్నీ కూడా బాగా చూడండి. ఫ్రెండ్స్, ఈరోజే నాగుల చవితి అండి. ఈరోజు నేను నాగుల చవితికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ విధంగా నేను నైవేద్యాల గురించి మీకు చెప్పాలండి. ఫస్ట్ నైవేద్యాలు చిమ్మిలి, చలివిడి. అవి ఎలా చేశాను అంటే నువ్వులు అలాగే బెల్లం రెండు మిక్సీ పడితే మనకి చక్కగా చిమ్మిలి ప్రిపేర్ అయిపోతుందండి. వాటిని ఉండలుగా చేసుకున్నాను. అలాగే షుగర్, ఇలాచి, తర్వాత బియ్య పిండి వాటిని మిక్సీ పట్టేసి కొంచెం నెయ్యితోటి మనం ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి అక్కడ చలివిడి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. అలాగే అరటిపళ్ళు, సో మొత్తం ఆవు పాలు, కాస్త ఆవు పాలు మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద పోయడానికి కోసం, అలాగే కొన్ని నైవేద్యం కోసం అక్కడ అలా పెట్టుకున్నానండి. ఇక దీపారాధన చేశాను, చక్కగా ధూపం వేసుకుని ఇక గోడకి చక్కగా పసుపు రాసానండి. తర్వాత మూడు పాములుగా సుబ్రహ్మణ్యేశ్వరి ఆకృతిని తీర్చిదిద్దుకుని ఇంకా యథావిధిగా మీకు నాగుల చవితి పూజా విధానంలో ఎలా అయితే చెప్పానో సో అదేవిధంగా పూజ ముగించుకుని ఇక నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ఈ రోజైతే కటిక ఉపవాసం అండి. నేను ఇంకా రేపు మళ్ళీ పూజ చేసుకుని, అంటే దీపారాధన అయ్యాక రేపు నిత్య పూజ అయిన తర్వాత ఇంకా తర్వాత తినడం అనమాట. సో ఇంక ఈరోజైతే ఉపవాసం అనమాట, పూర్తి ఉపవాసం. అలాగే పిల్లల చేత చక్కగా ఈ విధంగా కాకరపోతులు అవన్నీ కూడా చక్కగా వెలిగించాను అనమాట. ఈ వీడియోలో మీకు చాలా తక్కువే చూపించాను అని అనిపిస్తుందండి. ఒకసారి మీరు నాగుల చవితి పూజా విధానం వీడియో ఒకసారి చూడండి. మీరు ఆ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో మీకు చెప్పిన విధంగానే ఇక్కడ పూజ మొత్తం చక్కగా పూర్తి చేసుకుని నైవేద్యాలు అలాగే అరటిపళ్ళు సమర్పించుకున్నానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.